B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని సాలుచింతల సెంటర్ మసీదు వీధిలో ఎనిమిది లక్షల యాభై వేల వ్యయంతో నిర్మిస్తున్న సిమెంట్ రోడ్డును ఆమె శంకుస్థాపన చేశారు. అనంతరం వివిధ సమస్యలపై స్థానికుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సంక్షేమం సంక్షేమమే లక్ష్యంగా వినూత్న పథకాలకు శ్రీకారం చుడుతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ గార్లకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం రాకుండా సంక్షేమ పథకాలు అమలు చేసే సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికే ఉందన్నారు. అప్పుల భారంతో అస్తవ్యస్తమైన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడిప్పుడే గాడిన పడుతుందన్నారు. గత ఐదేళ్లలో తట్టెడు మట్టికి కూడా నోచుకొని గుంతల రోడ్డు దుస్థితి సంక్రాంతి నాటికి మెరుగవుతుందన్నారు. పన్నెండు కోట్ల యాభై లక్షలు వెచ్చించి నియోజకవర్గ వ్యాప్తంగా చేపట్టే అభివృద్ధి పనుల నిర్మాణ కార్యకలాపాలలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భాగస్వాములు కావాలని కోరారు. గ్రామాలలో జరిగే అభివృద్ధి పనులను పార్టీ క్యాడర్ పర్యవేక్షిస్తూ మీ గ్రామాలను అభివృద్ధి చేసుకునే బాధ్యత మీదేనని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పిలుపునిచ్చారు. అభివృద్ధి పనులలో నాణ్యత ప్రమాణాలు పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, Pothireddy Palem sarpanch Nalbolu Srivani, M P P Tummala Parvathi, Z P T C Kavaragiri Srilatha, మండల టీడీపీ అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి, సీనియర్ నాయకులు అశోక్ రెడ్డి, శివారెడ్డి, లక్ష్మీ నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో అధ్వాన్నమైన పరిస్థితి నుంచి కొంచెం కొంచెం బయటకు వస్తున్నాం. ఎందుకంటే అందరికీ తెలుసు వాళ్ళు ఖజానాని ఎట్లా చేసిపోయారో, గత ప్రభుత్వం గత నాయకులు ఎంత నిర్వీర్యం చేశారో, ఎక్కడ ఏం దొరకద్దో వాళ్ళ పర్సనల్ గాని చూసారే కానీ ప్రజలకి ఏ మేలు చేయాలి అని ఒక్కరు కూడా ఆలోచించిన పాపాన్ని పోలేదు. ఈరోజు ప్రతి నాయకుడు, కార్యకర్త దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏది చేస్తే మన ప్రజలకి మంచి చేయగలము అని చెప్పి ఆలోచించి ప్రణాళికలతో ముందుకి ఒకటొకటి తీసుకొస్తున్నారు. అవతల వాళ్ళు మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని. ఎక్కడి నుంచి తెస్తాం సూపర్ సిక్స్ పథకాలు అంత అర్జెంటుగా? మీరు చేసిపోయిన పనికి ఇవి ఇవ్వడం, ఇవి ప్లాన్ చేసుకొని చేయడం చాలా కష్టంగా ఉంది. అవన్నీ ప్లాన్ చేసుకుంటూ సూపర్ సిక్స్ వరకు వెళ్ళడానికి బాటలు వేసుకుంటూ మనము మన ప్రభుత్వంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ గుంతల రోడ్లని సంక్రాంతి కల్లా ప్రజలకి గుంతలు లేని రోడ్లని అందించాలని, పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో సంక్రాంతి సందర్భంగా గుంటలు లేని రోడ్లతో పండుగ వాతావరణంలో గడపాలని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు వాళ్ళిద్దరూ తీసుకున్న నిర్ణయాలతో ఈ ఎన్ఆర్జిఎస్ వల్ల మనం ఈ రోడ్లు ఈ రోజు వేసుకోగలుగుతున్నాము.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.